నమస్తే, MTV telugu digital media. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది, ఏ పార్టీ ఓటమి కాబోతుంది, ఇదే పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పటికే చాలా సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్లో జల్లెడ పెట్టారు. ఎక్కడికక్కడే ప్రజల నుండి పల్స్ తీసుకుని పర్సంటేజ్ వైజ్గా లెక్కలు కడుతూ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది, ఏ జిల్లాలో ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది చాలా క్లారిటీగా సర్వేలు వస్తున్నాయి. మరి తాజాగా ఒక సర్వే, ఇప్పటికే చాలా సర్వేలు వచ్చాయి. ఆ సర్వేలు ఇంకొక సర్వే హైదరాబాద్ చెందిన ఒక ఎప్పటి నుంచో సర్వేలు ఇతర రాష్ట్రాల్లో కూడా సర్వేలు చేస్తున్న ఒక ప్రముఖ సంస్థ నుండి సర్వేల జాబితా ఈరోజు ఒకటి రిలీజ్ అయింది. మరి ఈ సర్వేల్లో ఎక్కడికక్కడే చాలా క్షుణ్ణంగా మరి సంచలనం కలిగే విధంగా ఈ సర్వేలు ఉన్నాయి. మరి రేణుకా పోతినేని ఒక సర్వే సంస్థ ఇది. మరి ఎప్పటి నుండో కూడా వీళ్ళు సర్వేలు చేస్తున్నారు. ప్రతి రాష్ట్రంలో ఈ సర్వే టీం పనిచేస్తుంది. ఎప్పటికప్పుడు వీళ్ళంతా సర్వేలతోనే టీంని పెట్టుకుని అన్ని ప్రాంతాలు పర్యటిస్తారు. ప్రస్తుతం ఈ యొక్క సర్వే సంస్థ ఇచ్చిన అంచనాల మేరకు చూద్దాం. ముందు టోటల్గా ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాలు ఉన్నాయి, అసెంబ్లీ స్థానాలు. 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అసెంబ్లీ వైజ్గా 175లో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయి, ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, వీటి మీద ఈ సర్వే సంస్థ ఇచ్చిన బేస్ ఏంటో అవన్నీ క్లియర్ కట్గా నేను మీతో చెప్తాను. 2024 ఎన్నికలలో, రేపు జరగబోయే ఎన్నికల సంగ్రామంలో ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్సీపీకే మళ్ళా ప్రజలు పట్టం కట్టనున్నారని చెప్పి ఈ సర్వేలో వాళ్ళ యొక్క పల్సు పర్సంటేజ్ని బట్టి ఇచ్చిన ఆధారం బట్టి తెలుస్తుంది. మరి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. మళ్ళా 2024 ఎన్నికలు ఈ పార్టీ మరి పట్టం కట్టనుంది, ఈ పార్టీ మన వైఎస్ఆర్సీపీ అధికారంలో రానుంది. 103 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ ఇచ్చిన అంచనాల మేరకు తెలుస్తుంది. మరి టీడీపీ కూటమికి 39 స్థానాలుకే పరిమితం అవుతుందని చెప్తున్నారు.
2014లో 103 స్థానాలతో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ 2024లో అదే 103 స్థానాలతో వైఎస్ఆర్సీపీ రెండోసారి అధికారంలో రాబోతుందని ఈ సర్వే సంస్థ ఇచ్చిన లెక్కలు బట్టి అర్థమవుతుంది. 39 స్థానాలకే టీడీపీ పరిమితం అవుతుందని, మిగిలిన 33 స్థానాల్లో చాలా టైట్ ఫైట్, నువ్వా నేనా నువ్వా నేనా అనే రీతిలోనే గట్టి పోటీ ఉందని, మరి ఈ పోటీలో 33లో కూడా 20 నుండి 25 స్థానాలు వైఎస్ఆర్సీపీకే వస్తాయని చెప్పి మరి ఆ సర్వే సంస్థ ఇచ్చిన అంచనాలు బట్టి మనకు అర్థమవుతుంది. మరి వైఎస్ఆర్సీపీ ఈ యొక్క టఫ్ ఫైట్లో 33 కాన్స్టిట్యున్సీలో టఫ్ ఫైట్ ఉన్నప్పుడు మరి వైఎస్ఆర్సీపీ ఎడ్జి అంటే గెలుపు అవకాశాలు, గెలుపుకి దగ్గరగా ఉన్న నియోజకవర్గాలు దరిదాపుగా 20 నుండి 25 వరకు ఉన్నాయనేది సర్వే రిపోర్ట్లో వస్తుంది. మరి అదేవిధంగా జిల్లాల వైజ్గా ఏ జిల్లాలో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎవరు గెలుస్తారు? ముందుగా శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు. మరి వైఎస్ఆర్సీపీ గెలిచే 10 అసెంబ్లీ స్థానాల్లో 6 అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్సీపీ అని, 2 కూటమి అభ్యర్థులు గెలుస్తారని, టఫ్ ఫైట్లో ఒక 2 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయని సర్వే ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా తెలుస్తుంది. అదేవిధంగా విజయనగరం 9 అసెంబ్లీ స్థానాల్లో 7 వైఎస్ఆర్సీపీ, 1 కూటమి, ఇంకొకటి టఫ్ ఫైట్. అదేవిధంగా విశాఖపట్నం జిల్లా మొత్తం అసెంబ్లీ స్థానాలు 15, మరి 5 వైఎస్ఆర్సీపీ, 6 టీడీపీ కూటమి, 4 టఫ్ ఫైట్, నువ్వా నేనా అన్నట్టుగా ఈ 4 నియోజకవర్గాల్లో పోటీ ఉంది. అదేవిధంగా ఈస్ట్ గోదావరి 19 అసెంబ్లీ స్థానాలు ఉండగా 6 వైఎస్ఆర్సీపీ, 8 టీడీపీ కూటమి, 8 స్థానాల్లో ఈ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
5 స్థానాలు చాలా టఫ్గా ఉన్నాయని అంటున్నారు. మరి తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. కొంత జనసేన ప్రభావం, సామాజిక వర్గాల వారికి జనసేన ప్రభావం వల్ల అక్కడ 8 సీట్లు కూటమికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎడ్జ్ కూడా 5 స్థానాల్లో ఉందన్నారు. మరి 5 స్థానాల్లో మరి ఎవరికి ఎన్ని ఉండి అనేది నెక్స్ట్ సర్వేలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వెస్ట్ గోదావరిలో 15 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 15లో 6 అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని, అదేవిధంగా 5 కూటమి అభ్యర్థులు కైవసం చేసుకుంటారని, 4 అసెంబ్లీ నియోజకవర్గాలు చాలా టఫ్ ఫైట్, అంటే ఒక ఓటు అటు వచ్చినా 10 ఓట్లు ఇటు వచ్చినా టఫ్ ఫైట్, అలాగుంటేనే టఫ్ ఫైట్గా మనం భావించాలి. మరి అదేవిధంగా కృష్ణా జిల్లాలో 16 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మరి 6 వైఎస్ఆర్సీపీ, మరో 6 కూటమికి, 4 చాలా టఫ్ ఫైట్లో ఉన్నాయి. గుంటూరు జిల్లా 17 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 8 వైఎస్ఆర్సీపీ, 4 కూటమి గెలుస్తుంది, 5 టైట్ ఫైట్లో ఉన్నాయి. మరి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలంటే ప్రస్తుతం అమరావతి బేస్డ్గా రకరకాల ఆందోళన జరిగే, రైతులు ఆందోళన చేశారు, రకరకాలుగా ప్రభుత్వం పైన విమర్శలు చేశారు, చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా గుంటూరు జిల్లాలో 8 వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉందని, 4 మాత్రమే కూటమికి వచ్చే అవకాశం ఉందన్నారు. మిగిలిన టఫ్ ఫైట్లో ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో 12 అసెంబ్లీ స్థానాల్లో 8 వైఎస్ఆర్సీపీ, 2 కూటమి, మరో 2 టఫ్ ఫైట్లో ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరు 10 అసెంబ్లీ స్థానాల్లో 9 వైఎస్ఆర్సీపీ, కూటమికి 0 అని ఉంది. 1 టఫ్ ఫైట్లో ఒక కాన్స్టిట్యున్సీ ఉంది. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 14 అసెంబ్లీ స్థానాల్లో 10 వైఎస్ఆర్సీపీ, 2 కూటమి, మరో 2 టఫ్ ఫైట్లో ఉన్నాయి. అనంతపురం జిల్లా 16 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 9 వైఎస్ఆర్సీపీ, 3 కూటమి, మరో 2 టఫ్ ఫైట్లో ఉన్నాయి. అదేవిధంగా కర్నూలు జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలు కర్నూలు జిల్లా.
13 YSRCP, 0 కూటమికి 0. కర్నూలు జిల్లా 14 అసెంబ్లీ స్థానాల్లో కూటమికి 0. అంటే ఈ సర్వే సంస్థకు వచ్చిన అంచనా ప్రకారం, వాళ్ళు చూపించిన లెక్కల ప్రకారం 0గా చూపించారు. టఫ్ ఫైట్ కూడా అక్కడ ఏం లేవు. అంటే 14లో 13 వైఎస్ఆర్సీపీ అంటే ఒక నియోజకవర్గంలో చాలా టఫ్ ఫైటు కొనసాగుతుంది కర్నూలు జిల్లాలో. మరి అదేవిధంగా కడప 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 10లో 10 వైఎస్ఆర్సీపీ, టీడీపీ కూటమికి 0. అంటే 10 అసెంబ్లీ స్థానాలు కడప జిల్లాలో 10 వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది అనేది వారి అంచనా. మరి అదేవిధంగా అసెంబ్లీ స్థానాల్లో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో పర్సంటేజ్ వైజ్గా చూద్దాం. వైఎస్ఆర్సీపీ 49.51%, టీడీపీ జనసేన బీజేపీ 45.46%, కాంగ్రెస్ 1%. వైఎస్ఆర్సీపీ ఓట్ షేర్ మొత్తం రాయలసీమలో 52.54%, ఉత్తరాంధ్రలో 49.51%. మరి ఈ విధంగా పర్సంటేజ్ వైజ్గా చూస్తే మరి 175లో 103 వైఎస్ఆర్సీపీ, 39 కూటమి. అంటే 33లో 20 నుంచి 25 దాకా కూడా వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్పి ఈ ఇచ్చిన సర్వే సంస్థ బట్టి అర్థమవుతుంది. మరి అదేవిధంగా పార్లమెంట్ స్థానాలు 25 పార్లమెంట్ స్థానాల్లో 20 నుండి 21 వైఎస్ఆర్సీపీ, 4 నుండి 5 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ ఇచ్చింది. అంటే ఇప్పటికున్న తాజా సమాచారం ఈ సర్వే సంస్థ ఇచ్చిన లెక్కల ప్రకారమే వాళ్ళు సర్వే చేసి అన్ని ప్రాంతాల్లో పల్స్ తీసుకుని వాళ్ళు ఈ సర్వే లెక్కలు ప్రజలకి వారికున్న సమాచారం మేరకు తెలియపరిచే ప్రయత్నం చేశారు. ఇంకా రానున్న రోజుల్లో అనేక రకాల సర్వేలు, రకరకాల సర్వేలు వస్తాయి. ఎన్నికల దగ్గరికి వచ్చే కొద్దీ ప్రజల అభిప్రాయాలు కూడా ఎన్నికల మూడ్లోకి వచ్చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా ప్రజల యొక్క ఏం చెప్తారు, ఎన్నికల వేడి స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడే ఖచ్చితంగా కరెక్ట్గా మనకు ఒక ఇన్ఫర్మేషన్ రావడానికి ఉంది. ప్రస్తుతం తాజాగా ఒక సర్వే సంస్థ హైదరాబాద్ నుంచి అందిన ఒక సర్వే సంస్థ మనకు పంపించిన సమాచార రిపోర్ట్ ప్రకారం ప్రస్తుతం 103 స్థానాలతో వైఎస్ఆర్సీపీ 2024 ఎన్నికల్లో మళ్ళీ అధికారం చేపట్టబోతుందని, 39 స్థానాల్లో కూటమికి పరిమితం అవుతుందని, 33 టఫ్ ఫైట్లో 20 నుంచి 20 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి ఈ సర్వే సంస్థ ఇస్తుంది. దీన్ని బట్టి రానున్న రోజులు ఎలాంటి సర్వేలు వస్తాయి, మరి ఏ పార్టీలకి రకాలంటే సర్వేలు కూడా రకరకాలు వస్తాయి. ఎందుకంటే ఏ పార్టీకి ఆ పార్టీ. మన ప్రశాంత్ కిషోర్ గారు చెప్పారు, ఆయనకు సర్వే, ఆయన ఒక అంచనా చెప్పాడు. 2019లో అమలైంది, తర్వాత 2024లో అమలైద్దా లేదంటే మరి ట్రెండ్ మార్చుకున్నారు. మరి ఆయన కూడా ఒక సిస్టమ్ మార్చుకుని మరి ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీ ప్రభుత్వం మీద రకరకాల ఆయన వ్యాఖ్యానాలు చేశారు. అది వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయం అనుకోవాలా. సర్వేలకున్న ప్రామాణికతను ప్రాధాన్యత తీసుకుని ఏ సర్వే సంస్థ చేసినప్పుడు ఖచ్చితంగా వాటి విలువని ప్రజలు గుర్తిస్తారు. మరి ఈ సంస్థ చాలా రాష్ట్రాల్లో సర్వేలు చేశారు. ఇప్పుడు తొలిసారికి ఈ సర్వే ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ముందు ముందు ఈ సర్వే సంస్థ మరిన్ని సర్వేలు ఇచ్చి ఎలాంటి అంటే ఈ రోజున్న పరిస్థితి రేపు ఉండకపోవచ్చు, రేపున్న పరిస్థితి ఎల్లుండి ఉండకపోవచ్చు. ఎలక్షన్ ముందు వరకు అంటే మే 13కి, అంటే ఈ రోజుకి కరెక్ట్గా ఒక నెల రోజులు మాత్రమే ఎన్నికలు ఉన్నాయి. ప్రస్తుతం మనం ఏప్రిల్ 13 ఈరోజు, రేపు అంటే మే 13కి ఎన్నికలు జరుగుతాయి. ఖచ్చితంగా నెల రోజుల వ్యవధిలో ఈరోజు వచ్చిన సర్వే ప్రకారం అయితే 103 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ, 39 స్థానాల్లో కూటమి ఉంది. ఈ నెల రోజులు ఎన్ని మార్పులు జరుగుతాయి, ఎన్ని ప్రయోగాలు జరుగుతాయో తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. మరి ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం అయితే రెండోసారి వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమనేది ఈ సర్వే సంస్థ ఇచ్చిన రిపోర్ట్ని బట్టి అర్థమవుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.